ఆకాశంలో ఏదో మర్డర్ జరిగినట్లు లేదు.
గట్లనే ఉంది సార్.
ఈ డైలాగ్ ఎవరున్నారో తెలుసా?
తెలియదు సార్.
ముత్యాల ముగ్గు సినిమాలో రావు గోపాలరావు అన్నాడు. సినిమాలో చూడవా?
చూడండి సార్.
ఏ సంగీతం వింటావా?
ఏనండి సార్.
పొద్దుస్తమానం తిని తొంగుంటే మనిషికి గొడ్డుకి తేడా ఏముంటుంది? మనిషి అన్నాక కాసింత కళాపోషణ ఉండాలయ్యా. ఇది ఎవరున్నారో తెలుసా?
తెలియదు సార్.
ఇది ఆయనే. నన్ను చూడు, పెయింటింగ్ అంటే ప్రాణం, సంగీతం అంటే సరదా.
తీసుకొచ్చినామన్నా. సాలేగాడు దొరకకుండా ఉరుకుతున్నాడా? భగవాన్ అన్న, నువ్వు భగవంతునితో సమానం. ఈ ఒక్కసారికి క్షమించి వదిలేయన్నా.
క్షమించమని అడుగుతున్నావంటే తప్పు చేసినట్టుగా.
తప్పా తప్పునారా అన్న? బినామీ పేరుతో మందుల కంపెనీ నడిపిస్తే నీకేంది? అందులో మత్తు మందులు తయారు చేసి ఎక్స్పోర్ట్ చేస్తే నీకేంది? సాలే నువ్వు అడిగిన డబ్బులు ఇవ్వలేదని చెప్పి పబ్లిక్ చెప్తానని భయపడిపిస్తావురా సాలే, సంపుతా నీ తల్లి.
ఎందుకు అలా అరుస్తావు? వాడేమైనా పరాయవాడా? మొన్నటి దాకా మన దగ్గర పనిచేస్తున్నాడే కదా, ఏదో ఒక కుర్తి పడి రెచ్చిపోయాడు. అంత మాత్రం చేత ఈ అరుపులేంటి? చంపుతా చంపుతానే. శాలరీలో కొట్టి శాలరీలో తీసుకోవడం కాదయ్యా, సిన్సియర్ గా డ్యూటీ చేయాలి. రాష్ట్రంలో శాంతి భద్రతలు కరువైపోయాయని ప్రతిపక్షాల వాళ్ళు, పత్రికల వాళ్ళు దుమ్మెత్తిపోస్తున్నారు. దీనికి తోడు మన రాష్ట్రం నుండే అక్రమంగా మత్తు ఇంజెక్షన్లు, మాదక ద్రవ్యాలు తయారు చేసి ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తున్నట్లు వార్తలు వస్తున్నా మన దగ్గర మాత్రం ఏమీ ఇన్ఫర్మేషన్ లేదు. ఇలా law and order out of order లో పోతుంటే హోమ్ మినిస్టర్ గా మీరేం చేస్తున్నారు భగవాన్ గారు అని సీఎం గారు నాకు ఆక్సిజన్ లభిస్తున్నారు. మీరేం చేస్తారో నాకు తెలియదు. మీ పవర్ తో పరిస్థితిని వెంటనే కంట్రోల్ చేయకపోతే హోమ్ మినిస్టర్ గా నా పవర్ మీ మీద ఉపయోగించాల్సి వస్తుంది. అర్థమైందా?
అర్థమైందిరా. నువ్వు ఎంత ఎదవ్వో అర్థమైంది. చేసే బుద్ధి తక్కువ పనులన్నీ నువ్వే చేసి పైగా బుద్ధుళ్లాగా లెక్చర్లు ఇస్తున్నావా? రేయ్, సినిమాల్లోకి వెళ్తే నంది అవార్డు నీకే రోయ్ ఎదవని. గవర్నమెంట్ వెహికల్స్ లో పెట్రోల్ అంతా నువ్వే దొబ్బేసి అమ్ముకుని పైగా తోటి డ్రైవర్లందరినీ పిలిచి నిజాయితీగా ఉండాలని స్పీచ్లు ఇస్తావా? రేయ్, ఎంత పెద్ద దొంగ అయినా దొరకనంత వరకేరా. బ్రహ్మంగారు ఊరికే చెప్పలేదురా, ఎదవలకే అవకాశాలు ఎక్కువ వస్తుంటాయని.
ఏం తుకారాం, ఏంటి గొడవ?
ఆ బావ వచ్చావా? ఈడు ఈ డ్రైవర్ గాడు.
ఏంటి బావా హాట్ హాట్గా ఉన్నావు? లోపల మీటింగ్ ఏమన్నా వేడివేడిగా జరిగిందా ఏంటి? అందుకే నిన్ను కూల్ చేయడానికే లోపల 2 ఐటమ్స్ రెడీగా ఉంచా.
ఎందుకే తుకారం, నువ్వంటే నాకు ఇష్టం. నాకు ఎప్పుడేం కావాలో నేను చెప్పుకుంటానే అరేంజ్ చేస్తాను.
బావా నన్ను కాదు, లోపల వాళ్ళని. ఎక్కు ఎక్కడయ్యా చూస్తారే, ఎక్కడే ఎవడన్నా మా బావం సాగునకు ఎక్కడ మీరు ఎక్కేది? సెక్యూరిటీ అంటే ఎంత షార్ప్ గా ఉండాలి.
ఏంటి ఇంకా అవలేదా? త్వరగా దించండి అమ్మా, ఇంకా లోడ్ ఎత్తాలి. ఈ సున్నండి గడేటి?
టైం ఎంత అయింది సార్?
See brother.
అదేంటి సార్ వాచ్ కాలుకు పెట్టారు?
ఏ వాచి చేతికే పెట్టుకోవాలని రూల్ ఏమన్నా ఉందా? ఖాళీ పెట్టుకోకూడదా? గాంధీ గారు బొట్లో పెట్టుకోలేదా? కొత్తగా థింక్ చేయండి రా. ఎలా
ఈడెవడ్రా బాబు మెంటోళ్ళ ఉన్నాడు.
టీ తాగుతున్న టైంలో వచ్చి.
రే సున్నుండా, నాకు సాయంగా ఉంటాం తీసుకొస్తే ఇక్కడేం చేస్తున్నావురా?
I'm taking tea brother. You see.
ఆ డ్రెస్ బాగానే ఉంది కదే.
బాగానే ఉంది అంతే కదా, కానీ చాలా బాగుండాలి.
అంజలిరా.
అబ్బబ్బబ్బా, రేపు నీ పుట్టినరోజు సంగతి ఏమో గానీ నీ డ్రెస్ సెలెక్ట్ చేసేలోగా నా పని అయిపోయేలా ఉంది.
నువ్వు దగ్గరుండి సరుకులు అన్లోడ్ చేయించు, నేను ఇప్పుడే వస్తా.
ఇదిలా ఉంది?
బాగుంది.
ష్యూర్ ట్రై చేసేస్తా.
కరెక్ట్ గా ఉంటుంది.
ఎరా సెల్ ఫోన్ ఫిక్స్ చేసావా?
ఫిక్స్ చేశాను. సెల్లో కెమెరా కూడా ఆన్ చేసి వచ్చాను. ఇంకొద్ది సేపట్లో యాంకర్ అంజలి అందాల్ని మనం చూస్తాం, ఆనందిస్తాం, నెట్కెక్కిస్తాం, అందరికీ ఆనందాన్ని ఇస్తాం. వచ్చేసిందా?
ఎక్స్క్యూజ్ మీ, నేనే ఫస్ట్ వచ్చా, నేను ఫస్ట్ వచ్చా.
ఏదిరా ఎవడ్రా వాడు?
వాడేట్రా? సెల్ ఫోన్ అక్కడ లేదురా.
ఏమైందిరా?
ఇదేనా బాబాయ్? ఇదిగో
ఆ సెల్ ఫోన్ ఇవ్వు.
రండి.
నా సెల్ ఫోన్ ఇవ్వు.
ఏమైందిరా?
వీడెవడో సెల్ ఫోన్ తీసుకుని ఇవ్వట్లేదురా.
సెల్ అంటే ఇచ్చేయ్.
ఇస్తానన్నయ్య, ఇస్తాను. చూడు, తప్పు కదా, ఆడాలని ఇలా చేయటం తప్పు కదా. అదో మీ తల్లో చెల్లి అయితే ఇలా చేస్తారా?
ఏంట్రా నీతి వాక్యాలు చెప్తున్నావు? సెల్ ఇవ్వు.
ఇదిగో.
మర్యాదగా సెల్ ఇవ్వు.
ఏంటి ఇది? వాడు వాళ్ళంత దారుణంగా కొడుతుంటే ఎవరు పట్టించుకోరేంటి? ఏం జరిగింది?
షాపింగ్కి వచ్చిన ఆడపిల్లల్ని అలరి పెట్టొద్దు బాబు అన్నందుకు కొడుతున్నాడమ్మా.
ఎవరికే?
Hello, police station. Sir, మీకు ఫోన్ చేసింది.
ఏమైందమ్మా?
ఆడపిల్లలు కామెంట్ చేయొద్దన్నందుకు అందరినీ కొడుతున్నారు సార్.
నువ్వేమన్నా పెద్ద రౌడీని అనుకుంటున్నావా?
సార్, మా అన్న కారణం లేకుండా ఎవరిని కొట్టాడు సార్. అసలు ఏం జరిగిందో చెప్పన్నా.
ఏంట్రా నువ్వు చెప్పేది, వాడు చెప్పేది? రారా స్టేషన్కి వెళ్ళాక నేనే చెప్తాను. రా
వాళ్ళ సిమ్ కార్డులు చిరిగిపోను, వాళ్ళ బ్యాటరీలు బద్దలైపోను, వాళ్ళ లాఠీలు పుచ్చిపోను. ఇప్పుడు అబ్బని అమ్మని తలుచుకునే బదులు అప్పుడే అసలు జరిగింది పోలీస్ వాళ్ళకి చెప్పి ఉండొచ్చు కదా.
ఏంటి చెప్పేది? అక్కడ జరిగిందంతా పోలీసులు ఆరా తీసేవారు. అంజలి పరువు పేపర్కి ఎక్కేది.
ఓహో, ఆవిడ గారి పరువు కోసం నీ బాడీ బెండ్ తీసినా పర్వాలేదు.
నెమ్మదిగా పెట్టవే. లే నువ్వులే.
నువ్వే పెట్టు.
అందుకే అంటాను పాండు, వారం రోజులు వరాసనం వజ్రాసనం వేసావనుకో ఒళ్ళు వజ్రంలో తయారవుతది. అప్పుడు ఎన్ని దెబ్బలు తగినా సరే నొప్పుండే తెలుసా?
నిజమే.
ఎంత కట్టుకోటావు?
నువ్వే కదా వజ్రాసనం వేస్తే దెబ్బలు తగలవని చెప్పు.
నేరపోయాను నన్ను.
ఆసనం వేసుకో. దెబ్బలు బాగానే తగిలి బొబ్బట్లా ఉన్నాయి బామ్మ.
అందుకే దెబ్బకు దెబ్బ, అబ్బకు అబ్బ, రక్తానికి రక్తం. నిన్ను అన్యాయంగా కొట్టించిన అంజలి మీద నేను పగ తీర్చుకుంటాను.
దెబ్బలు పాండు వెళ్తే నొప్పులు నువ్వు పడతావేంట్రా? ఇక్కడ
దెబ్బ ఎవరిదైనా నొప్పి ఒకటి, పగ ఎవరిదైనా ప్రతీకారం ఒకటి. అందుకే దాన్ని అడ్రస్ పూర్తిగా తెలుసుకోవచ్చా వెరైటీగా.
నువ్వు రాత్రిపూట నల్ల కళ్ళద్దాలు పెట్టుకొచ్చినప్పుడు చేసి నీ వెరైటీ. అమృతాంజలి.
అంజలి అడ్రస్ అక్కడ
చెబుతా.
ఎరా ఇదేనా?
ఇదే అన్న అంజనీలు.
రారా. ఏయ్, మర్యాదగా ఉండే.
ఆగండి, ఎవరు మీరు? ఏం కావాలి?
ఉండా సున్నుండా.
సున్నుండా పూతరేగలు అవన్నీ ఇక్కడ దొరకవు. స్వగృహ స్వీట్ స్టాల్.
అది వాడి పేరు. నా పేరు పాండు. అంజలి గారు ఉన్నారా?
ఉంటే ఇంత అర్ధరాత్రి ఆవిడ తెంపని.
అంజలి
కారం
అది మమకారం. రేపు ఆవిడ పుట్టినరోజు కదా, శుభాకాంక్షలు చెప్తాం మనం. ఆవిడకి వేరే ఫ్యాన్స్.
అవన్నీ రేపు పొద్దున్నే చెప్పుకోండి. ఇప్పుడు మాత్రం ఇక్కడ ఉండకూడదు, మా ఉద్యోగాలు పోతాయి. వెళ్ళండి బాబు, వెళ్ళండి.
చూడు, నీ వాళ్ళని గెంటేశాడు.
పుట్టినరోజు శుభాకాంక్షలు భలే మేనేజ్ చేసావు పండదా.
మేనేజ్ చేయటం ఏంట్రా, మనం వచ్చింది అందుకునే కదా.
కొట్టించినందుకు ప్రతీకారం.
చవరికా ప్రతీకారం లేదు, గొడ్డుకారం లేదు. తెల్లవారుజామునే ఫస్ట్ అంజలికి శుభాకాంక్షలు మనమే చెప్పాలి.
అంటే తెల్లవారేంత వరకు మనం ఇక్కడే.
ఎంతసేపురా? ఇంకో 4-5 గంటలైతే తెల్లారిపోతుంది.
4-5
గంటలే. ఏమైంది?
ఏంటి పంతులు గారు, ఏంటి విశేషం?
దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి కదా, ఈ రోజు 6వ రోజు, అంటే అమ్మవారి పుట్టినరోజు అన్నమాట.
అంటే అంజలి పుట్టినరోజున అమ్మవారు కూడా పుట్టిందనమాట.